బతుకుదెరువు కోసం దుబాయ్కి వెళ్లిన తెలంగాణకు చెందిన ఒక వ్యక్తి మృతి చెందిన సంఘటన వెలుగులోకొచ్చింది. నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని కోతుల్గాం గ్రామానికి చెందిన సట్ల నర్సయ్య గల్ఫ్ కార్మికుడు దుబాయ్లో మృతి చెందాడు. గత వారం రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందాడు. నిన్న మధ్యాహ్నం రూమ్లో ఉండే మరో వ్యక్తి ద్వారా కుటుంబీకులకు సమాచారం అందగా ప్రభుత్వం స్పందించి మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకొచ్చేలా ఏర్పాటు చేయాలని బాధిత కుటుంబం వేడుకుంటోంది.
చేసి బాకీ చేసిండ్రు. అందరు లగ్గలు అయిపోయినాయి. బాకీల కోసము అప్పు తీరాలని దేశం వెళ్ళిండ్రు.
మనిషికి ఒక మాట.
రెండు రోజులు కాగానే జ్వరం వచ్చినట్టు అయిందట. నాకు తెలియదు. ఒకరోజు ఫోన్ చేసి మళ్ళీ మధ్యలో ఫోన్ చేయలేదు. మళ్ళీ నాకు వేరేళ్ళు వాయిస్ రికార్డింగ్ పెట్టిండు. మీ నాన్న ఇట్లా హాస్పిటల్ తీసుకెళ్ళిండు, చనిపోయినాడట. అంతట్లో ఎన్ని గంటలు అంటే నాలుగు గంటలకు నాకు సడగారు ఫోన్ వచ్చింది. దీని ఇట్లా ఇది సహకారం ఏమో చేయండి, మేము గరీబోళ్ళము, ముందు ఆదుకోనండి.
ఏ దేశంలో పోయిండు?
దుబాయ్ అబుదాబి కంపెనీ నుంచి కలిపిల్ అయింది. ఏడాది అవుతుంది, ఏడాది అవుతుంది.
ఎన్ని రోజుల క్రితం పోయిండు? ఉమ్.
రూమ్లో చనిపోయిండు.
ఉమ్.
ఒక మనిషి ఉండే, అతను అంబులెన్స్లో తీసుకెళ్ళిండు. ఇప్పుడు డెడ్ బాడీ మాకు రావాలా, మాకు సాయం చేయండి.